Audio Jungle. Audio Jungle.
Two wheeler మీద వచ్చిన రమేష్ అన్న తీసుకోవచ్చు.
వాసుల కళలతో పాటు ఇతర కళాకారులు, ఇతర ఫామ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎందుకు అంతగా జనాన్ని ఆకట్టుకుంటున్నారు, మనం ఎందుకు ఈ ప- ఈ పద్ధతులలో ఏం నేర్చుకుంటాం అనే దాని మీద వేరే కళారూపాలు, శాస్త్రీయ నృత్యాలు, అది భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, అది ఇంకా అనేక రకాలకు సంబంధించినటువంటి డ్యాన్సుల వాళ్ళని కూడా మనం పిలవడం జరిగింది. అటువంటి కా- కార్యక్రమాలు అన్నీ జరగబోతున్నాయి కాబట్టి మీరు అందరూ ఎక్కువగా రావాలని, ఈ రెండో రోజు కనీసం మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని మరిందరు కొంతమంది నేర్చుకోవాలని నా రిక్వెస్ట్.
దాంట్లో కట్స్ ఎట్లా ఇవ్వాలంటే నేను చెప్తా. ఐదుగురం కొడతా ఉన్నాం, నలుగురు ఇదే కొట్టాలి. నేను అప్పుడు రోలింగ్స్ ఇస్తా ఉంటా. తక్క తక్క త కొట్టినా ఇందాక జమ్ అంటే ఎట్లా వస్తుంది, తా వస్తుంది. మూడు కలిపి కొట్టాలి. జమ్ జమ్. ఇది కొంచెం మీకు అర్థమైందన్నా చెప్పే విధానం.
ఆయన్ని నేను కళాకారుడిగా.
T V fourteen వారికి నమస్కారం. నా పేరు doctor Sangisetti Satyanarayana, Telugu Book of Records Telangana chief coordinator. నేను ఈరోజు విశ్వజన కళా మండలి వారి నలభై తొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్థాపకులు, అధ్యక్షులు అయిన మాస్టర్ మాస్టర్ గారు చాలా సంవత్సరాల నుంచి కళాసేవ చేస్తున్నారు. మాకు కూడా మంచి మిత్రులు. వారు చేస్తున్న ఈ కళాసేవకు గాను మేము ఈరోజు వారికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ని ప్రకటించాము. ఎందరో కళాకారులు ఈ తెలుగు గడ్డన పుట్టి ఈ కళాసేవ చేస్తున్నారు. కానీ తొలి తరం సవ్యసాచిలా ఉంటూ రచయిత, పాటగాడు, ఆటగాడు, మాటగాడు, ఇలా అన్ని రకాల కళాకారులు అరుదుగా ఉంటారు. అలాంటి అరుదైన వ్యక్తులు మాస్టార్జీ గారు ఒకరు.
నా పేరు ఓగిరాల సుజ్జి. నేను తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ వైస్ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఇంకొకటి, మన మాస్టర్జీ అంటే చాలా అభిమానం. మాస్టర్జీతోని ఇరవై ఏళ్ళ నుండి మాకు ఆ, మాస్టర్జీ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము.